హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే కోడి కాళ్ళు 65 అయితే చేసి చూపించానండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే, ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని చెప్పండి. మన వర్షాకాలం కానీ వేడి వేడిగా వేసుకుంటున్నాడు ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయండి కాళ్ళు అయితే. ట్రై చేయండి మీరు కూడా. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన హైప్ ఉంటుంది కదండి, హైప్ కూడా టచ్ చేయండి. మీకు చూడండి, ఈరోజు నేను కోడి కాళ్ళు 65 కోసం అయితే కాళ్ళు తీసుకున్నానండి. కాళ్ళు తీసేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను నేను. ఇట్లా గోర్లు కూడా కొట్టించేసుకున్నానండి నేను. చివర్లు వాళ్ళ దగ్గరే కొట్టించేసేసాను నీట్గా.
నీట్గా.
మనం ఏడగొట్టుకుంటాను, శుభ్రంగా వాష్ చేసాను. ఇప్పుడు మనం స్టవ్ అంటించేసేసుకొని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ అంటించేసుకొని కాళ్ళన్నీ దీంట్లో
ఏందమ్మి అలా కొత్త రెసిపీ చేస్తున్నావా?
రెసిపీ అంతే.
నేను ఇప్పుడు దాకా ఎప్పుడు తినలేదు.
డాడీ తింటాడు నాన్న, ఏ అందుకని డాడీ కోసం ప్లస్ మీరు కూడా టేస్ట్ చేయాలా.
ఉమ్, రేపు చూద్దాం.
వాటర్ పోసేసుకొని మనం వీటిని ఉడకనియాలండి బాగా. మనకి పైన చర్మం తీసేసుకోవాలి కదా, బాగా ఉడకాలి. వాటర్ సరిపోతాయండి. మనం చూడండి, మనకి బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంచేసుకుందాం. చూడండి, మనం నీళ్ళు వంపేసుకున్నామండి. వంపేసుకుని నీళ్ళు పోసేసుకున్నాం. ఇలాగా పైన పొక్కు ఉంటుంది కదా, ఇలా తీసేసుకోండి. ఈజీగానే వచ్చేస్తుందండి పొక్కు మనకి. చూడండి, ఇలాగ కాళ్ళ సందన మొత్తం తీసేసుకోవాలి పొక్కు. చూడండి, ఈ కోడి కాళ్ళు 65 చాలా బాగుంటుందండి. అచ్చంగా కూడా తినేస్తారు కూర్చొని. మన టీవీ చూస్తా అయినా సరే ఎంటర్టైన్మెంట్గా చూసుకుంటేనే తినేయచ్చు, అంత బాగుంటుంది. సరేనండి, ఇప్పుడు చూడండి, ఇది ఇలా చూసారు కదా, అలాగా తీసేసుకోవాలన్నీ. ఇదిగోండి, ఈజీగానే వచ్చేస్తాయి. చూపి, ఇదిగోండి, ఈజీగా ఉడికిందంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది. చూసారు కదా, అన్నీ ఒలిచేసుకుంటానండి నేను. మీకు వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదా. చూడండి, అన్నీ ఒలిసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం పసుపు, కారం,
వెజ్ వెజ్.
చూడండి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. సాల్ట్ అయిపోయిన తర్వాత ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఒక పావు స్పూను, కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి ఇది కూడా ఒక పావు స్పూను. తర్వాత మనకి అల్లం తెల్లగడ్డ పేస్టు చూడండి ఒక స్పూన్ వేసానండి. అన్నీ వేసేసిన తర్వాత మనం ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి.
మనం కోడి కాళ్ళు 65 కాబట్టి కార్న్ఫ్లోర్ అనేది చూడండి 2 స్పూన్లు వేస్తున్నానండి నేను. 2 స్పూన్లు వేసేసి మనకి దీంట్లో కొద్దిగా కలర్ వేసుకుందామండి, ఎందుకంటే కలర్ వేస్తే బాగుంటుంది అందుకని. ఇదిగోండి కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ వేసేసి మనం బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. కొద్దిగా వాటర్ చల్లుకొని బాగా మనకి కాళ్ళకు పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేస్తా ఉన్నాను. ఇప్పుడు కొంచెం నీళ్లు చల్లుకుంటూ మనకి బాగా ముక్కకు పట్టేలాగా అన్నీ కలుపుకోవాలండి. మన ఉప్పు మసాలాలు చాలా బాగుంటుందండి ఇది ఫ్రై. బాగా మనకి ముక్కకు పట్టేయాలన్నీ అన్నీ వేసేసుకున్నామండి మసాలాలన్నీ. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ పోద్దాం, కొంచెం గట్టిగా ఉంది కదా ముక్కకి, కొద్దిగా ఒక స్పూను, ఎక్కువ అవసరం లేదు. చూడండి మనం బాగా ముక్క కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నానండి నేను. చూడండి ఆయిల్ హీట్ అయిపోయింది. చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకున్నాం. పట్టినన్ని వేసుకోండి. బాగా ఒకసారి వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పుకున్నామండి. చూడండి ఒక సైడ్ వేగింది కదా, రెండో సైడ్ తిప్పుకోవాలి. మనం రెండో సైడ్కి ఇలా బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి మనకు వేగిపోయినాయండి, తీసేసుకుందాం. పేపర్ నాప్కిన్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ రెండో వాయి కూడా వేసేసుకుందామండి. బాగా మిగిలింది ఏమన్నా పిండి ఉంటే ఇలా వేసేసుకోండి. మొత్తం పూసేసుకొని బాగా దానికి వేసేసుకోండి. ఇవి కూడా ఫ్రై చేసుకుంటాను నేను. చూడండి మనకి రెండో వాయి కూడా అయిపోయింది, తీసేసుకున్నాం. తీసుకొని వేసేసుకున్నాం. సర్వ్ చేసేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము, సర్వింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి కొంచెం చాట్ మసాలా చల్లుతున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. చాట్ మసాలా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. సర్వింగ్ చేసుకున్నాం అండి. చూడండి ఎలా ఉన్నాయి, అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి, అంత బాగుంది.
చూడండి ఎలా. ఇప్పుడు మనం దీనికి పక్కన ఆనియన్స్ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఒక నిమ్మకాయ పిండుకున్నాం అనుకో. ఇప్పుడు మనం వేయించిన కరివేపాకు వేయించి పెట్టుకున్నానండి, ఇది కూడా దీనిపైన వేసేసుకున్నాం అనుకో, చాలా బాగుంటుందండి తినేటప్పుడు. చూసారు కదా ఎలా ఉందండి, నచ్చిందా? కోడి కాళ్ళు 65 అయితే రెడీ అయిందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.